శివుని ఉగ్రతాండవం, భస్మాసురుని భయంకర గాథ. పురాతన కాలంలో భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు పరమశివుడిని అనేక సంవత్సరాలు ఘోర తపస్సు చేసి తృప్తిపరిచాడు. ప్రభూ, మీరు నాకు వరం ప్రసాదించాలి అని వినతిగా ప్రార్థించాడు. శివుడు, భక్తుడా, నీ కోరిక ఏమిటి? భస్మాసురుడు, ప్రభు, నేను ఎవరిపై నా చేయి ఉంచినా వారు తక్షణమే భస్మమైపోవాలని. శివుడు అమాయకంగా అతనికి ఆ వరం ఇచ్చాడు. కాని రాక్షస హృదయం ఎప్పుడూ మారదు. భస్మాసురుడు వెంటనే ఆ శక్తిని శివునిపైనే పరీక్షించాలని అనుకున్నాడు. భస్మాసురుడి ద్రోహం. శివుడు సప్తలోకాలకు పారిపోతాడు. శివుడు వరం ఇచ్చిన వెంటనే భస్మాసురుని మేధోభ్రంశం అయ్యింది. ఈ శక్తిని శివుడిపై ఉపయోగిస్తే నేను ప్రపంచంలో శివునికన్నా గొప్పవాడిని అవుతాను అని బురిడి కొట్టుకున్నాడు. బట్ భస్మాసురుడు శివుని వెంట పరిగెత్తాడు. ప్రభు, నేను ఈ శక్తి నిజమో కాదో చూడాలి, మీమీద పరీక్షించుకోవచ్చు కదా అని అన్నాడు. శివుడు ఆశ్చర్యపోయాడు. ఇది ఏమి ప్రమాదం అని గ్రహించి పరుగు తీశాడు. ఆకాశంలోకి ఎగిరాడు. కైలాసాన్ని దాటి పారిపోయాడు. సప్తలోకాల్లోని అన్ని ప్రదేశాలకు వెళ్లాడు. అయినా భస్మాసురుడు వెనుకే వచ్చాడు. శివుడు ఎక్కడికైనా వెళ్ళినా భస్మాసురుడు అతని వెనకాలే ఉన్నాడు. విష్ణుమూర్తి మాయ, భస్మాసురుని వినాశనం. శివుడు ఇలా పారిపోతుంటే విష్ణుమూర్తి సమస్తాన్ని గమనించాడు. ఇప్పుడు సమయమైంది, నా మాయతోనే ఈ రాక్షసుడిని ఓడించగలను అని మనసులో అనుకున్నాడు. విష్ణువు మోహిని రూపం దాల్చాడు. అతని అందం భస్మాసురుని మనస్సును పొగిడేసింది. మోహిని చూసిన భస్మాసురుడు మరిచిపోయాడు. ఓ అందమైన దేవత, నాతో పెళ్లి చేసుకోండి అని భస్మాసురుడు అరిచాడు. మోహిని విష్ణువు చిరునవ్వు నవ్వి, నిజంగా నన్ను ప్రేమిస్తే నా ముందు నువ్వు నువ్వే డాన్స్ చేయాలి. భస్మాసురుడు వెంటనే ఆమె చూపించినట్లుగా నృత్యం చేయడం మొదలుపెట్టాడు. మోహిని అంగుళం అంగుళం కదులుతూ అతన్ని తన నాట్యంలో ఇరికించింది. మోహిని మెల్లిగా తన చేతిని తల మీద పెట్టింది. భస్మాసురుడు కూడా అదే చేశాడు. చెయ్యి తల మీద పెట్టగానే ధడ్ అతడు క్షణాల్లో భస్మమైపోయాడు. శివుని తిరిగి రాక విష్ణుని మాయజాలం శివుడు అంతా గమనించాడు. విష్ణుదేవ, నీ మాయకళలకు సాష్టాంగ నమస్కారం అని అభినందించాడు విష్ణువు చిరునవ్వుతో. ప్రభూ, మాయ అర్థం చేసుకోలేని వారికి శక్తి ఇచ్చినా ఇలానే జరుగుతుంది అని అన్నాడు. ఈ కథతో మనకు శక్తికి సరైన వినియోగం ఉంటేనే అది మంచికి ఉపయోగపడుతుంది. తప్పుదారి పట్టినవారు ఎంతటి వరం పొందినా చివరకు నాశనమే అని తెలుసుకోవచ్చు. హర హర మహాదేవ.